బాహుబలి సిరీస్తో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో the great director గా ప్రఖ్యాతిని సాధించాడు ఎస్ఎస్ రాజమౌళి. సాధారణ శిలను అద్భుత శిల్పంగా మలిచే అమరశిల్పి జక్కన్నలా సాధారణ నటుణ్ణి కూడా గొప్ప కళాకారునిగా మలిచే జక్కన్నగా రాజమౌళిని అభివర్ణిస్తుంటారు. తొలుత ఎడిటింగ్ శాఖలో ప్రవేశించి ఆ తర్వాత ప్రఖ్యాత దర్శకుడు కె రాఘవేంద్రరావు దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ గా పనిచేశాడు రాజమౌళి. తన పర్యవేక్షణలో రూపొందిన శాంతినివాసం టీవీ సీరియల్ కి డైరెక్షన్ చేసే అవకాశాన్ని రాజమౌళికి ఇచ్చారు రాఘవేంద్రరావు. అదే సూపర్ హిట్ కావడంతో తన పర్యవేక్షణలో స్టూడెంట్ నంబర్ వన్ చిత్రాన్ని డైరెక్ట్ చేసే అవకాశాన్ని కూడా రాజమౌళికే ఇచ్చారు. ఈ చిత్రాన్ని కూడా సూపర్ హిట్ చేసిన జక్కన్న ఇంతవరకు పరాజయం ఎరుగని డైరెక్టర్గా రికార్డుని సృష్టించాడు. ట్రిపుల్ ఆర్ చిత్రంతో రాజమౌళి ఖ్యాతి అంతర్జాతీయ స్థాయిలో విస్తరించింది. ప్రత్యక్ష గురువు రాఘవేంద్రరావు పేరుని కాకుండా మరో డైరెక్టర్ పేరుని తన గురువుగా ఇటీవల ప్రకటించి అందరికీ షాకిచ్చాడు రాజమౌళి. ప్రఖ్యాత హాలీవుడ్ డైరెక్టర్ మెల్ గిబ్సన్ కి తాను ఏకలవ్య శిష్యుణ్ణి అని స్పష్టం చేశారు జక్కన్న. పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిలీజైన వార్ డ్రామా బ్రేవ్ హార్ట్ ప్రేరణతో ట్రిపుల్ ఆర్లోని కొమ్రం భీముడో పాటని దృశ్యీకరించానని వెల్లడించారు. అంతేకాదు, మెల్ గిబ్సన్ ద్రోణాచార్యుడైతే తాను ఏకలవ్య శిష్యుడినని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచాడు రాజమౌళి. ట్రిపుల్ ఆర్తో రామ్గా రామ్ చరణ్, భీమ్గా ఎన్టీఆర్ నటనకు అంతర్జాతీయంగానూ ప్రశంసలు లభించడం విశేషం. ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డ్స్ ని ట్రిపుల్ ఆర్ చిత్రం పలు కేటగిరీల్లో గెలుచుకుంటుందని ధీమాగా చెప్తున్నారు సినీ పండితులు.